నేను మీ శ్రీరాజా. కలాం తల్లి ముద్దు బిడ్డలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మీరు డైలాగ్స్ రాస్తున్నారా లేక సినిమా రాస్తున్నారా? ఇండస్ట్రీలో తొంభై శాతం మంది ఇక్కడే ఫెయిల్ అవుతున్నారు. మీరు సినిమా రైటర్ అవ్వాలని కలలు కంటున్నారా లేదా డైలాగ్స్ బాగా రాస్తే చాలు సినిమా ఛాన్స్ వస్తుంది అని అనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తి అయ్యేలోపు మీకు సినిమా స్క్రిప్ట్ రైటింగ్కి డైలాగ్స్ రైటింగ్కి ఉన్న అసలు తేడా మాత్రమే కాదు, ఇండస్ట్రీలో ఎవరికి ముందుగా ఛాన్స్ వస్తుంది, డైరెక్టర్స్ ఎవరిని గౌరవిస్తారు, మీరు దేనిని నేర్చుకోవాలి, ఇవన్నీ క్లియర్గా అర్థమవుతాయి. అసలు విషయానికి వస్తే సినిమా స్క్రిప్ట్ రైటర్ అంటే ఎవరు? కథను ఆలోచించే వ్యక్తి, పాత్రలను సృష్టించే వ్యక్తి, సీన్ ఎలా స్టార్ట్ అవ్వాలి, ఎలా ఎండ్ అవ్వాలి అని నిర్ణయించే వ్యక్తి, ప్రేక్షకుడు ఎక్కడ నవ్వాలి, ఎక్కడ ఏడవాలి అని కంట్రోల్ చేసే వ్యక్తి. ఒక సినిమా అంటే కేవలం మాటలే కాదు, సినిమా అంటే కథ, పాత్రలు, conflict, emotions, silence, visual moments ఇవన్నీ కలిపి రాసేదే స్క్రిప్ట్. ఫ్రెండ్స్, హీరో డైలాగ్ చెప్పే ముందు కెమెరా ఎక్కడ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎప్పుడు రావాలి, డైలాగ్ లేకపోయినా ఆ సీన్ ఎలా మాట్లాడాలి, ఇవి అన్నీ స్క్రిప్ట్ రైటర్ బాధ్యత. ఒక్క మాటలో చెప్పాలంటే స్క్రిప్ట్ రైటర్ అనేవాడు సినిమాకు ఆత్మను రాస్తాడు. డైలాగ్ రైటర్ చేసే పని ఏంటంటే ఇప్పటికే ఉన్న కథకి, ఇప్పటికే ఉన్న సీన్కి, పాత్రల స్వభావానికి తగ్గట్టు మాటలకు ప్రాణం పోయడం. ఉదాహరణకి కథ బాగుంది, సీన్ బాగుంది, కానీ డైలాగ్ ఇలా ఉంది అనుకుందాం. అదేంటంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. దీన్నే ఒక డైలాగ్ రైటర్కి మార్చి రాయమంటే అది ఎలా రాస్తాడంటే, నువ్వు లేని ఈ నిశ్శబ్దం కూడా నన్ను భయపెడుతోంది. చూసారా, ఇదే డైలాగ్కి ఉన్న పవర్. కానీ ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, డైలాగ్ రైటర్ అనేవాడు సినిమా మొదలుపెట్టడు, సినిమా దిశ కూడా మార్చడు. అతను చేసే పని ఏంటంటే స్క్రిప్ట్లో ఉన్న ఎమోషన్ని మాటలుగా మాత్రం ఖచ్చితంగా మార్చుతాడు. ఇక స్క్రిప్ట్ రైటర్కి డైలాగ్ రైటర్కి ఉన్న తేడాని మనం గమనిద్దాం. స్క్రిప్ట్ రైటర్ అనేవాడు సినిమాకు బేస్, డైరెక్టర్తో కలిసి పనిచేస్తాడు, సినిమా హిట్ లేదా ఫ్లాప్తో కీలక పాత్ర వహిస్తాడు. ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఇండస్ట్రీలో ఎక్కువ గౌరవం కూడా ఉంటుంది. ఇక డైలాగ్ రైటర్ విషయానికి వస్తే అతను స్పెషలిస్ట్, మాటల మాంత్రికుడు, సీన్స్ని ఎలివేట్ చేస్తాడు, కానీ కథ అతని చేతిలో ఉండదు. ఇక్కడ ఒక వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇండస్ట్రీలో డైలాగ్స్ బాగా రాస్తాడు అనే దానికన్నా కథ బాగా రాస్తాడు, స్క్రిప్ట్ అయితే చాలా బాగా అర్థమవుతుంది అనే వాళ్ళకే అవకాశాలు ఎక్కువగా వస్తాయి.
మరి ఏది నేర్చుకోవాలి? మీరు బిగినర్ అయితే ముందుగా డైలాగ్స్ మీద అయితే పడకండి, script writing నేర్చుకోవాలి. ఎందుకంటే మంచి స్క్రిప్ట్ ఉంటే డైలాగ్స్ ఆటోమేటిక్గా మెరుగుపడతాయి. కానీ కేవలం డైలాగ్స్తో సినిమా నిలబడదు. డైలాగ్స్ అనేవి అలంకారం, స్క్రిప్ట్ అనేది పునాది. పునాది బలంగా లేకపోతే ఎంత మంచిగా అలంకారం చేసినా ఇల్లు అయితే కూలిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నిజంగా ఉపయోగపడితే లైక్ చేయండి. సినిమా రైటర్ అవ్వాలని కలలు కంటున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఇండస్ట్రీ నాలెడ్జ్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి, మీరు స్క్రిప్ట్ రైటర్ అవ్వాలని అనుకుంటున్నారా లేదా డైలాగ్స్ రైటరా? మళ్ళీ మరో పవర్ఫుల్ వీడియోతో కలుద్దాం. Until then, write stories, not just dialogues. Thank you.